అందరికీ నమస్తే, welcome to food and garden. బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి చక్కగా పెరుగుతున్నాయి ఇవి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. మనం గార్డెన్లో ఒక 5-6 మొక్కలు పెట్టుకుంటే మనకి ఫ్యామిలీకి సరిపడా ఈ బెండకాయలు అయితే వస్తాయి. ఇలా ఎక్కువ కొమ్మలు వచ్చేలాగా చూసుకోవాలి, అప్పుడు మనకి చక్కగా బెండకాయలు అయితే వస్తాయి. ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఈ కుండీలో ఉన్న బెండకాయలు కూడా కోసుకుందాము. నేను ఈ బెండ మొక్కతో పాటు నేను బంతి మొక్కను కూడా పెట్టుకున్నాను. చూసారా ఎంత చక్కగా అయితే పెరుగుతుందో. ఇది ర్యాక్ అండి. ఇవి కూడా కోసుకుందాం. ఇది కాస్త ముదిరిపోయింది, సీడ్స్కి అయితే వదిలేద్దాం. ఇక్కడ ఉన్నాయి, ఇవి కోద్దాం. కింద కూడా ఉంది. లేత బెండకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఇక్కడ ఉంది, దీన్ని కూడా కోసుకుందాం. ఇది బెండకాయ అయితే ఎండిపోయిందండి, నేను సీడ్స్ కోసం వదిలేశాను. దీన్ని అయితే కోద్దాం ఇప్పుడు. ఇక్కడ ఇంకో బెండకాయ కూడా ఉంది, దీన్ని కూడా కోద్దాం. సీడ్స్ మన గార్డెన్లో సీడ్స్ మనం ఇలా ఒక బెండకాయను వదిలేసుకున్నామంటే చాలా సీడ్స్ అయితే కలెక్ట్ అవుతాయండి. జర్మినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న బెండకాయ కూడా కోద్దాం. చూడండి ఈ బెండకాయ అయితే లోపల దూరిపోయింది. 2 బెండకాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఉన్నాయండి బెండకాయలు, వీటిని కూడా కోసుకుందాం. చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఇది కూడా ముదిరిపోలేదు, బాగానే లేతగానే ఉంది. దీన్ని కూడా కోసుకుందాం. సిజర్స్ తేలేదండి, అందుకే ఎంత కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ఈ గ్రో బ్యాగ్లో అయితే నేను బెండ మొక్కలు పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా పెరుగుతున్నాయో. వీటిని కూడా కోసుకుందాం. చూసారా ఎన్ని బెండకాయలు వచ్చాయో ఒక 4 మొక్కల నుండి. ఇప్పుడు వీటిలో ఉన్న సీడ్స్ని అయితే చూద్దాము, ఎన్ని సీడ్స్ వచ్చినాయో.
చూడండి లేయర్ లేయర్కి ఎన్ని సీడ్స్ ఉంటాయో. ఒక్క బెండకాయ నుంచి మనకి చాలా సీడ్స్ అయితే వస్తాయి. చూసారా, మనం మార్కెట్లో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయండి. అలా కాకుండా మనం టెర్రస్ మీద ఒక 2 బెండకాయలను అయితే ఉంచుకున్నామంటే చాలా సీడ్స్ అయితే ఉంటాయి. చూడండి ఎన్ని సీడ్స్ కలెక్ట్ చేసుకున్నామో. వీటి నుంచి జర్మినేషన్ రేట్ కూడా చాలా బాగుంటుందండి. ఆర్గానిక్గా పెంచుకుంటాం కదా మన మొక్కలు, చాలా బాగా కూడా పెరుగుతాయి మొక్కలు. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇప్పుడు చేతిలో పెట్టుకుని చూపిస్తాను. ఒక 2 బెండకాయల నుంచి ఎన్ని సీడ్స్ వచ్చాయో చూసారా. నేను ఈ మొక్కని డిటర్జెంట్ ప్యాకెట్లో పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా పెరుగుతుందో. కాయలు కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అసలు ఈ మొక్కను పెట్టి ఒక 6 మంత్స్ అయిందండి, అయినా సరే ఇంకా కాయలు కాస్తూనే ఉంది. మనం ఇంత చిన్న ప్యాకెట్లో ఏం కాయలు వస్తాయిలే అనుకుంటాం, కానీ చాలా బాగా అయితే కాస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కోసే కొలది ఇవి వస్తూ ఉంటున్నాయి, మళ్ళీ పూత వస్తూ ఉంది. చూడండి ఈ ఒక్క మొక్క నుండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇక్కడ ఒక చిల్లీ ప్లాంట్ అయితే ఉందండి. దీనికి ఉన్న పచ్చిమిర్చి కూడా కోసుకుందాము. దీనికి ఇది ముడత వచ్చేసిందండి ఆకు. దీనికి మనం పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేయాలి. అప్పుడు చక్కగా ఈ ముడత అన్నది పోతుంది. ఇక్కడైతే పండిపోయింది కూడా పచ్చిమిర్చి. చూడండి ఎన్ని చిల్లీస్ వచ్చినాయో ఒక 2 ప్లాంట్స్ నుంచి. గార్డెన్లో ఫ్లవర్ టవర్ చూడండి ఎంత అందంగా ఉందో, మొత్తం పువ్వులతో అయితే నిండిపోయింది. మా గార్డెన్కి మంచి అందాలను అయితే తీసుకొచ్చింది. ఈ ఫ్లవర్ టవర్ని ఎలా తయారు చేయాలో నేను లాంగ్ వీడియో ఒకటి చేశానండి, డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి ఒకసారి. మీరు కూడా ఇలా ఫ్లవర్ టవర్ని తయారు చేసుకోండి. చాలా ఈజీగా తక్కువ ఖర్చులో ఎలా తయారు చేసుకోవాలో అయితే చూపించాను. ఇంకో ఫ్లవర్ టవర్ని కూడా చేసుకున్నానండి. ఇందాక దాంట్లో అయితే బంతి పువ్వులు పెట్టుకుంటే దీంట్లో చామంతి పువ్వులు అయితే పెట్టుకున్నాను. చూసారా, ఇప్పుడు ఇప్పుడే బడ్స్ అవి వస్తున్నాయి. ఇవన్నీ కూడా విచ్చుకున్న తర్వాత చాలా అందంగా అయితే ఉంటుంది ఫ్లవర్ టవరు. ఈ రెండింటిని ఎలా తయారు చేయాలో నేను లాంగ్ వీడియో చేశానండి, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చూసారా ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఇవన్నీ విచ్చుకుంటే అసలు ఈ ఫ్లవర్ టవర్ ఎంత అందంగా ఉంటుందో కదా. మనం గార్డెన్లో మొక్కలు పెంచుకుంటే మనం రోజు ఇలా హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఒక 4 మొక్కలు పెట్టుకుంటే చాలు, చాలా కాయగూరలు అయితే మనం కోసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.